కెనడాకి చెందినటువంటి ఒక ముగ్గురు యువకులు భారతదేశంలో పర్యటించడానికి వచ్చారు. ఇక్కడ వాళ్ళు కలకత్తాలో ఒక స్లీపర్ బస్సు ఎక్కారు. ఆ బస్సులో ఉన్నటువంటి సౌకర్యాలు చూసి వాళ్ళు ఆశ్చర్యపోయారు. ఈ విషయంలో మేము చాలా వెనకబడి ఉన్నాం. ఐరోపా దేశాలు ఈ విషయంలో భారత్ కంటే వెనకబడే ఉన్నాయి. ఇక్కడ ఈ బస్సులో ప్రతి ఒక్కరికి సపరేట్గా ఒక బెడ్ ఉంది, ఒక బ్లాంకెట్ ఇచ్చారు, అలాగే బిస్కెట్లు, వాటర్ బాటిల్ కూడా ఇచ్చారు. ఇక్కడ హాయిగా నిద్రపోవచ్చు, పిల్లో కూడా ఇచ్చారు. ఇక్కడ నిద్రపోయి వేరే నగరంలో మేల్కోవచ్చు. అక్కడ ఎటువంటి అలసట లేకుండా ఆ నగరంలో మనం పనులు చేసుకోవచ్చు. కేవలం $15 ఖర్చు పెడితే ఈ యొక్క సౌకర్యం ఇచ్చారంటే ఇది నిజంగా చాలా అద్భుతం అంటూ వాళ్ళైతే మాట్లాడడం జరిగింది. మామూలుగా మన దేశంలో ప్రతిదీ ఎక్కడైనా ప్రమాదాలు జరుగుతుంటాయి. అది స్లీపర్ బస్సు కావచ్చు, ట్రైన్ కావచ్చు, లేకపోతే ఫ్లైట్ కావచ్చు, అది ప్రతి దేశంలో జరిగేదే. కానీ భారతదేశంలో ఇంకొక వైపు చూపించి ఇలాంటి దేశం ఇది, ఇంకా ఈ దేశం అభివృద్ధి చెందలేదనే వాళ్ళు చాలా మంది ఉన్నారు. తక్కువ తక్కువ ఖర్చు పెట్టి, అంటే వాళ్ళు చాలా తక్కువ ఖర్చు పెట్టి సౌకర్యాలు లేనటువంటి విధంగా చూపించి భారత్ అంటే ఇది అని చూపించే వాళ్ళు కూడా ఉన్నారు. ఈ మధ్య కూడా యూరప్కి చెందినటువంటి ఒక జంట వచ్చి మన స్లీపర్ క్లాస్లో ప్రయాణించడం జరిగింది ట్రైన్లో. వాళ్ళు కూడా చాలా అద్భుతంగా ఉంది, కేవలం ఏదో ఒకవైపు చూపించేసి భారత్ని మనం తక్కువ చేయడం కరెక్ట్ కాదు, భారతదేశంలో చాలా మార్పులు జరిగాయి, వాటన్నింటినీ మనం అంగీకరించాల్సిందే. ఇంకా భారతదేశం ఆ మురికి దేశం అనే అభిప్రాయం మనలో ఉండిపోవడం వల్ల, ఎవరో ఒకరో ఇద్దరో చేసినటువంటి తప్పిదాల వల్ల అవి ఇంకా అలాగే భారతదేశం ఉందేమో అనుకుంటున్నాం, కానీ వాస్తవాలు ఇక్కడికొచ్చి చూసిన తర్వాత కానీ అర్థం కాదని చెప్తున్నారు. అలాగే ఈ ముగ్గురు యువకులు కూడా మీరు భారతదేశం రండి, వచ్చినప్పుడు కేవలం $15 ఖర్చు పెట్టండి, ఇలాంటి బస్సుల కోసం మీకు ఎలాంటి సౌకర్యాలు అందుబాటులోకి వస్తాయో చూస్తారు. అలాగే కొన్ని దగ్గరల రోడ్లు కూడా విదేశాల కంటే బాగా ఉన్నాయి, మరికొన్ని దగ్గరల హాస్పిటాలిటీ కూడా చాలా బాగుంది, అంటే ఆతిథ్యం. ఈ ఆతిథ్యం విషయంలో కూడా భారతీయులు చాలా ప్రాధాన్యత ఇస్తారు ఆతిథ్యానికి కూడా అని వీళ్ళు చెప్పారు. వారి మాటల్లోనే ఒక్కసారి వినండి.
A water bottle, blanket. I'm just saying the European buses never treated me so well. But really the best thing about sleeper buses is you're just gonna go to sleep and wake up at your destination.
They gave us some 10 rupee water, some snacks.
And separate yourself from the gurus. Group photo, baby. What's wrong with your lip? So <laughs> next time you're in India, pay the $15 and come have a sleepover on a bus with your homies.
ఇది తన ఇన్స్టాలో పోస్ట్ చేసుకున్నాడు. దీనివల్ల అతనికి ఎన్ని వ్యూస్ వచ్చాయా ఏంటి అనేది మనం పక్కన పెడతాం. దీనివల్ల ప్రపంచ దేశాల ముందు మన యొక్క గౌరవం పెరుగుతుంది. ఈ వీడియోని కనీసం ఒక 20 లక్షల మంది చూస్తే విదేశీయులు కనీసం ఒక 5 లక్షల మంది అయినా చూస్తారు. వాళ్ళలో కనీసం ఒక 10-15 మంది అయినా భారతదేశానికి వస్తారు. దానివల్ల మన టూరిజం కూడా పెరుగుతుంది.